మరి మనం ఇప్పుడు చూస్తుంది ఏలూరు నడిబొడ్డున ఉన్న లో బ్రిడ్జ్. దీన్ని ఎంతో శ్రమ ఓడ్చి మరి అప్పుడు శాంక్షన్ చేయించడం జరిగింది. ట్రాఫిక్ సమస్య పోవటానికి ఈ లో బ్రిడ్జ్ చాలా ఉపయోగపడింది. కానీ వేసిన కాడ నుంచి దీని కింద నుంచి ఓట వచ్చేస్తూ అనేక పర్యాయాలు దీనికి రిపేర్ చేద్దామని అనేక పర్యాయాలు చేయడం జరిగింది. కానీ ఇందులో నుంచి కింద నుంచి వచ్చే ఓట ఇది అవ్వలేదు. లోగడ బడేటి బుజ్జి గారు ఉన్నప్పుడు మరి ప్రొఫెసర్ పాండురంగారావు వచ్చి ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని మళ్ళీ అప్పుడులో ఆచరణలో పెడతానికి దాన్ని ఎదరికి ముందడుగు తీసుకెళ్ళలేదు. తర్వాత రమారమి ఇప్పుడు 9 సంవత్సరాలు అయిపోయింది. ఇది రాను రాను నీళ్లు పైకి ఎక్కువ రావటం, అలాగే చాలా చోట్ల బీట్లు వారటం, అనేక చోట్ల నుంచి కూడా నీరు రావడం జరిగింది. ఇది ఎప్పుడోకప్పుడు ఈ బ్రిడ్జి కూడా కిందకి పడిపోయే పరిస్థితి ఉంది. దీన్ని ముందుగానే తేరుకుని నేను రాంతోటే దీన్ని గమనించాను. వచ్చిన ఒక నెలలోనే మరి ఈయనతో మళ్ళీ ప్రొఫెసర్ పాండురంగారావుతో నేను మాట్లాడటం జరిగింది. ఈయన వరంగల్లో వీళ్ళ స్టూడెంట్స్ ఎవరైతే నిట్లో చదువుకుని చాలామంది వీళ్ళ దగ్గర స్టూడెంట్స్ ఉన్నారు. ఈయన ఒకసారి వచ్చి మళ్ళీ పర్యవేక్షించమని చెప్పాను. ఎందుకంటే లోగడిచ్చిన రిపోర్ట్ అప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు కింద నుంచి ఇసుక అనేక లారీలు బయటకు వచ్చి ఉంటుంది. దీన్ని ఏం చేయాలనేది ఒకసారి కూలంకుషంగా చర్చించి నిర్ణయం తీసుకోవాలని చెప్తున్నారు. మళ్ళీ ఎక్స్పర్ట్లని ఎందుకనంటే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ తక్కువ టైంలో పంపించమని మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈయన వయసు రీత్యా మరి 84 ఏళ్ళు అయినా కూడా నా మాట మన్నించి ఇది చూడటానికి వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలుపుతున్నా. తప్పనిసరిగా ఏలూరు చరిత్రలో ఇది చిరస్థాయిగా ఉండాలంటే ఆయన ఏదైతే ఇస్తారో సజెషన్స్ అవి తీసుకుని వాళ్ళు స్టూడెంట్స్ వచ్చే వాళ్ళని తప్పనిసరిగా దీని మీద పర్యవేక్షించి తప్పనిసరిగా ఈ నీళ్లు రాకోకుండా చేయవలసిన బాధ్యతను మేమందరం కూడా తీసుకోవాలి. ఎందుకనంటే ఇది ఏలూరుకి చిరస్థాయిగా ఉండే బ్రిడ్జ్. ఇది దీని నుంచి ఏ ఇబ్బంది రాకుండా ప్రజలకు చూడవలసిన బాధ్యత ఉంది. గబుక్కున ఎప్పుడైనా దీనికి ఏదైనా జరిగిందంటే మొత్తం ప్రజా అందరూ కూడా స్ట్రక్ అయిపోతాం. అటు నుంచి ఇటు రాకపోకలు జరగడం అనేది జరిగే పని కాదు. కంపల్సరీ దీని యొక్క ప్రాధాన్యతను గుర్తించి దీనికి అవి రాకుండా ఉండేటట్టుగా చూడవలసిన బాధ్యతను మేము తీసుకుంటాం. దానికి కావాల్సిన నిపుణుల కమిటీని మరి నిట్ నుంచి మరి ప్రొఫెసర్ ఈయన ఏదైతే పాండురంగారావు ఉన్నారో ఆయన పంపించమని చెప్పి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆయన త్వరలోనే వాళ్ళు ఎవరైతే ఆయన స్టూడెంట్స్లో నిపుణులు ఉన్నారో వాళ్ళని పంపించడం జరుగుతుందని చెప్పి చెప్తాం జరుగుతుంది.
బడేటి చంటి గారు, మీరు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ చాలా చాలా బాగుంది. మీ ఇనిషియేటివ్ we appreciate. నేను 9 ఇయర్స్ బ్యాక్ ఇక్కడికి వచ్చి మా టీంతో పాటు ఇదంతా కూడా సర్వే చేయడం జరిగింది. ఇది చాలా వల్నరబుల్ ఏరియా. ఇక్కడ గ్రౌండ్ వాటర్ ప్రెషర్ చాలా ఎక్కువగా ఉన్నది. So they are all under high hydraulic head. అందుకని కింద నుంచి వాటర్ తన్నుకుంటూ వస్తున్నది అనమాట. దీన్నే మనము కన్ఫైన్డ్ యాక్విఫర్స్ అంటాం. ఈ కన్ఫైన్డ్ యాక్విఫర్స్ నుంచి వాటర్ విపరీతమైన ప్రెషర్ తోటి వస్తున్నది. దాంతోపాటు అవి ఇసుకను కూడా తీసుకొచ్చేస్తున్నాయి బయటికి. ఆ ఇసుక తీసుకురావడంతో ఆ కింద ఖాళీలు ఏర్పడి సెటిల్మెంట్ జరుగుతుందన్నమాట. ఇదే ప్రాసెస్ కంటిన్యూ అయినట్లయితే ఇసుక అంతా వచ్చేస్తుంది, టోటల్ కొలాప్స్ అవుతుందన్నమాట. సో అందుకని మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మేము తప్పకుండా వచ్చి నాతో పాటు మా ప్రొఫెసర్స్ ఉన్నారు ఎన్ఐటీలోను. నేను ఆల్రెడీ రిటైర్ అయిపోయాను. మా స్టూడెంట్సే ఇప్పుడు సీనియర్ ప్రొఫెసర్స్. వాళ్ళతోటి ఒక రీసెర్చ్ టీంని కూడా తీసుకొచ్చి ఇక్కడ సర్వే చేపిస్తాము. నాది Eluru, నేను ఏలూరు అల్లుడు, ఏలూరు అల్లుడు గారు.
అల్లుడు.
ఇప్పుడు 1962లో మా మ్యారేజ్ అయింది. సో 1962లో నేను ఎన్ఐటి, అప్పుడు రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ అంటారు, అందులో నేను లెక్చరర్గా జాయిన్ అయ్యాను. 1962 నుంచి నేను ఆంధ్రప్రదేశ్కి అట్లే విధంగా తెలంగాణకి ఎన్నో రకాల అటువంటి అడ్వైజర్స్ కింద ఉండి we have done lot of work. ఇది చాలా ప్రెస్టేజియస్ వర్క్. ఇది ఇప్పుడు మనం చేయబోయేది ప్రెస్టేజియస్ వర్క్. మన ఎమ్మెల్యే గారు ఎంతో పట్టుదలతో ఉండి దీన్ని కంప్లీట్ చేయాలంటున్నారు. సో నేను ఏం రిక్వెస్ట్ చేశానంటే, మీరు ఒక లెటరు డైరెక్టర్ ఎన్ఐటికి ఒక లెటర్, అఫీషియల్ లెటర్ రాయండి, కాపీ టు ప్రొఫెసర్ పాండురంగరావు. నేను ఇవన్నీ పరిశీలి చేసి అక్కడ ఉన్నటువంటి ఎక్స్పర్ట్స్ని, అంటే ఇద్దరు ముగ్గురు ఎక్స్పర్ట్స్ ఉండాలని, ఒకటేమో వాటర్ రిసోర్సెస్, ఒకటేమో స్ట్రక్చర్స్, అలాగా ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఆ ఎక్స్పర్ట్స్ని తీసుకుని వచ్చి ఇదంతా సర్వే చేసి దీనికి ఒక కాంప్రహెన్సివ్ రిపోర్ట్ ఇచ్చి వెంటనే ఎమ్మెల్యే గారి చేత కొబ్బరికాయ కొట్టించి ఈ పని మొదలు పెడతామన్నమాట అండి. సో ఇది ఏలూరు ప్రజలకి చాలా చాలా అవసరము. నేను చూశాను కొన్ని యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నవి, ఎస్పెషల్లీ మోటార్ సైకిల్ మీద వచ్చిన వాళ్ళు అక్కడ చిన్న కర్వ్ తీసుకోవాలంటే స్లిప్ అయిపోయి పడిపోతున్నారు. ఈ డేంజర్స్ అన్నీ ఎమ్మెల్యే గారు ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు. మేము అప్పుడే 9 years back ఇదంతా చూసాము. సో డెఫినెట్లీ నా బాధ్యత ఏమిటి అంటే మా ప్రొఫెసర్స్ని తీసుకొచ్చి మళ్ళీ రీసర్వే చేసి రీడిజైన్ చేసి కొత్త రిపోర్ట్ ఇచ్చి దానిని ఎగ్జిక్యూటివ్ చేసే బాధ్యత ఎమ్మెల్యే గారిది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్ తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్, చలో చలో కిలో కిలో.